Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి cm revanth రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటికే మనకు L one, L two, L త్రీలుగా విభజించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ L one, L three, L two, L త్రీలో ఉన్నవారికి ఈ యొక్క ఇల్లు అయితే కేటాయించబోతూ ఉన్నారు. ఇక మనకు ఈ యొక్క పథకాన్ని కొద్దిసేపటి క్రితమే మన cm revanth రెడ్డి గారు నారాయణపేట జిల్లాలోని అప్పకపల్లెలో ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకున్నారో, ఎవరికైతే సొంత స్థలం ఉందో వారికి ముందుగా మనకు డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు కాబట్టి వారంతా కూడా వెంటనే యొక్క నిర్మాణాలను ప్రారంభించాలి. ఇక్కడ జియో ట్యాగింగ్ కూడా పూర్తి చేస్తారు. మీరు ముగ్గు పోసుకున్న తర్వాత మీకు జియో ట్యాగింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు cm revanth రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. ఇక మనకు ఎలా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు మొదలు పెడితే, ఈ ఇంటి నిర్మాణం మొదలు పెడితే ఏ విధంగా డబ్బులు వేస్తారు, మీరు ఈ జియో ట్యాగింగ్ అంటే ముగ్గు పోసుకున్న తర్వాత మనకు హౌసింగ్ అధికారులు వచ్చి ఫోటో తీసుకుంటారు, దీన్నే జియో ట్యాగింగ్ అంటారు. ఈ జియో ట్యాగింగ్ చేసిన వెంటనే ఒక లక్ష రూపాయలు మీకు రాబోతూ ఉన్నాయి. ఎవరికి వస్తాయి ఏంటి, ఈ తొలి దశలో ఎంతమందికి ఇల్లు కేటాయించారు, ఏ ఎవరికి కేటాయించారు, ఎల్ వన్ వారికా, ఎల్ టూ వారికా, ఎల్ త్రీ వారికా, ఇవన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, చాలా ఇంపార్టెంట్ వీడియోస్ ఇవన్నీ కూడా ఒకేసారి నాలుగు పథకాలు విడుదల చేశారు cm revanth రెడ్డి గారు. ప్రతి వీడియోలోనూ కూడా మెసేజ్ ఉంది కాబట్టి మీరు తప్పకుండా ఏం చేస్తారంటే ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మీరు లాస్ట్ వరకు వీడియోస్ని చూడండి. ఎప్పటికప్పుడు మీరు సమాచారాన్ని తెలుసుకోవాలనే నా తాపత్రయం, తప్పకుండా సమాచారాన్ని తెలుసుకోండి, లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మీరు వీడియోను లైక్ చేస్తే మీకు ఉపయోగం లేదనుకున్నా కూడా మీరు లైక్ చేయడం వల్ల మరెంతమందికో ఉపయోగపడుతుంది ఈ వీడియో. తప్పకుండా ఇప్పుడే వీడియో కింద మనకు ఈ విధంగా ఉంది లైక్ బటన్, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మళ్ళీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు ఆ యొక్క వీడియో లింక్ అనేది మీ దోస్తులందరికీ కూడా మీరు షేర్ చేస్తే, మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సహాయం చేయండి అని. ఎవరు కూడా సహాయం చేయట్లేదు. సరే, నేను అడుగుతూనే ఉన్నాను, మీకు ఎవరైనా సరే హెల్ప్ చేయాలనుకుంటున్న వారైతే ఇక్కడ ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీరు దయచేసి తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మిమ్మల్ని వీడియోలో అడుగుతున్నట్లు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు సహాయం చేసే మీరు మీ సహాయం చాలా విలువైంది నాకు. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నిటికంటే అతి ముఖ్యమైనది మనకు ఉండడానికి ఇల్లు ఉంటే చాలు. ఈ నినాదంతో cm revanth రెడ్డి గారు రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, వారందరికీ కూడా మనం ఏదో ఒక రూపంలో మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ఇందిరమ్మ ఇల్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అయినా ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా మనకు తొలి దశలో నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల మందికి సొంత స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడానికి ఆయన ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి గతంలో సర్వే చేశారు. ఇక సర్వేలన్నీ కూడా పూర్తయిన తర్వాత గత నెల ఇరవై ఆరో తారీఖున అంటే జనవరి ఇరవై ఆరున మనకి యొక్క పథకాన్ని ప్రారంభించారు. ఇక అప్పటి నుంచి కూడా లబ్ధిదారులను గుర్తించారు. వివిధ రకాలుగా లబ్ధిదారులను గుర్తించి నిజమైనటువంటి అర్హులను ఎంపిక చేయడం జరిగింది. ఇక ఈ ఎవరైతే ఎంపికయ్యారో ఇందిరమ్మ ఇళ్లకు వాళ్ళను మూడు కేటగిరీల కింద విభజించడం జరిగింది. ఇక వీరిని మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. ఇక ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉన్నవారు, ఎల్ టూ అంటే స్థలం లేనివారు, ఎల్ త్రీ అంటే ఇల్లు ఉన్నా కూడా దరఖాస్తు చేసుకున్నారు. గుర్తుపెట్టుకోండి మీరు, ఈ L one L two L three అంటే ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, మన ఛానల్ నేను చెప్తూ ఉన్నాను. ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉన్నవారు, ఎల్ టూ అంటే స్థలం లేనివారు, ఎల్ టూ అంటే స్థలం లేనివారు, ఎల్ త్రీ అంటే ఇల్లు ఉన్నా కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకున్నవారు, ఇల్లు కావాలి మాకు అని చెప్పి దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీగా కేటాయించడం జరిగింది. ఇక L one L two L three వారికి కూడా ఇక్కడ ఎవరైతే మనకు ఎల్ వన్ వారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఇల్లు కేటాయించారు, ఇంటి స్థలం ఉంది కాబట్టి వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మనకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు ఇల్లు నిర్మించి ఎవరికి కూడా కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరైతే ఉన్నాయో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎల్ టూ వారికి ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక దాదాపు ఎల్ టూ కింద ఎవరైతే మనకు స్థలం లేని వారు ఉన్నారో ఇక ఎల్ టూలో దాదాపు ఇప్పటి వరకు గుర్తించిన వారిలో చూసుకుంటే పంతొమ్మిది లక్షల ఆరు వేల మంది ఉన్నారు. వీరిలో దాదాపు ఎనభై వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది లక్షల మందిని గుర్తించింది తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఎల్ టూ కింద సొంత స్థలం లేనివారు వీరికి ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో అందులో దాదాపు ఎనభై వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇక ప్రస్తుతానికి ఈ విషయాన్ని పక్కన పెడితే ఎల్ వన్లో ఉన్నవారికి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసింది. ఇక cm revanth Reddy గారు మనకు కొద్దిసేపటి క్రితమే ఆయన ఈ ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన చేశారు. ఇక ఆయన శంకుస్థాపన చేసి మనకు ఎవరైతే ఏదైతే మనకు నారాయణపేట జిల్లా అప్పకపల్లిలో ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. కాగా మనకు చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఎల్ వన్ కింద ఎవరైతే మనకు దాదాపు డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి మూడు వేల ఇల్లు చొప్పున మనకి ఇక్కడ డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అయితే కేటాయించడం జరిగింది. వాటన్నిటికీ కూడా శంకుస్థాపనలు అయితే మొదలు మొదలయ్యాయి. ఇక ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల పూర్తి సబ్సిడీతో మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే లబ్ధిదారులకు అందిస్తూ ఉందన్నమాట ఇందిరమ్మ ఇల్లు కింద. ఇక ఎల్ వన్ సొంత స్థలం ఉన్న వారికి ఈ పథకం అనేది ప్రస్తుతానికి తొలి విడత ఇండ్లు అయితే మంజూరు చేశారు. డెబ్బై రెండు వేల ఇళ్ళు అయితే మంజూరయ్యాయి. కాబట్టి మీకు ఎవరికైతే మంజూరు పత్రం అందిందో, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ లిస్టులో ఉన్నారో వారు మీరు ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క మండలంలో హౌసింగ్ అధికారులను అడిగి తెలుసుకుని ఎల్ వన్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకుని మీరు ఏం చేస్తారంటే ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టండి. cm revanth Reddy గారు ఈరోజు మనకు శంకుస్థాపనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి నిర్మాణాలు మొదలు పెట్టాలన్నారు. కాబట్టి ఏంటంటే మీరు మొదలు పెట్టేసేటప్పుడు మీరు ముగ్గు వేసుకుంటారు కదా, ఆ ముగ్గు వేసుకున్నప్పుడు ఫోన్ చేస్తే అధికారులకు వాళ్ళు వచ్చి మీకు ఫోటో తీస్తారు. జియో ట్యాగింగ్ అంటారు దీన్ని. అంటే ఆల్రెడీ మీరు సర్వే చేసినప్పుడు ఏంటంటే ఇక్కడే ఫోటో తీయించుకుని ఉంటారు, ఇదే మాకు సొంత స్థలము, ఇక్కడ ఫోటో తీయండి, జియో ట్యాగింగ్ చేయండి అని అప్పట్లో చెప్పింటారు. అప్పుడు వచ్చిన అధికారులు కూడా అదే తావులో మనకు అదే ప్లేస్లో ఏంటంటే మనకు ఫోటో తీసుకుని ఉంటారు. ఇప్పుడు కూడా అక్కడే మీరు ముగ్గు పోయాలి, మళ్ళీ వేరే చోట పోస్తే మీకు బిల్లు రాదు, ఇబ్బంది అయిపోతుంది, జియో ట్యాగింగ్ అనేది రాదనమాట. కాబట్టి లొకేషన్ రాదు జియో ట్యాగింగ్. కాబట్టి ఏంటంటే డబ్బులు రావు, బిల్లు రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్కడైతే అప్పుడు మీరు మొదట్లో సర్వే చేయించుకున్నారో అక్కడే ఇప్పుడు అంతా క్లీన్ చేసుకుని ముగ్గు పోసుకోండి. ఫౌండేషన్ వేసుకోవడానికి అక్కడ ఫోటోని తీయించుకుంటే మీకు అక్కడ ఒక్క మీరు ఫోటో తీయించుకుని మొదలు పెడితే, ఫౌండేషన్ మొదలు పెడితే లక్ష రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. తర్వాత మనకు గోడలు కట్టినప్పుడు, అలాగే ప్లాస్టింగ్లు చేసినప్పుడు, అలాగే మనకు మోల్డింగ్ వేసుకున్నప్పుడు ఇట్లా విడతల వారీగా మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఇక ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు cm revanth Reddy గారు. అలాగే తక్కువ ధరకే సిమెంటు కమ్మి కూడా ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా తీసుకుని ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ వారైతే పూర్తి చేసుకోండి. ఇక ఎల్ టూ సొంత స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఎనభై వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. ఇక ఎల్ త్రీ ఇల్లు ఉన్నా కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ గురించి ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి పక్కన పెట్టింది. త్వరలోనే వీరికి కూడా మంచి అప్డేట్ అయితే వస్తుంది. ప్రతి సమాచారాన్ని మీకు అందిస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.